April 18వ తారీఖు శుక్రవారం రోజున సింహ రాశి వారికి balla guddi chebuthunna తప్పకుండా ఇదే జరుగుతుంది. సింహ రాశి వారు తప్పకుండా మీ యొక్క గోచార శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా 100% కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి. ఫలితాలు ఈ సమయంలో ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే సింహ రాశి వారికి ముఖ్యంగా సాయంత్రం 6 తర్వాత మాత్రం jarigedi ide. సింహ రాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. మరి సింహ రాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఏం జరుగుతుంది, అలానే సింహ రాశి వారికి గోచారం ఎలా ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. సింహ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక చాలా గంభీరంగా ఉంటుంది. ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. హార్డ్ వర్క్ ఎంత హార్డ్ ఉన్నా పర్లేదు, కానీ ఆ వర్కుని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అంటే వారు ఏ పని చేసినా సరే దానిపైన పూర్తి శ్రద్ధతో పనిచేస్తూ ఉంటారు. ఎంతటి కష్టమైనా ఇక దాన్ని మధ్యలో వదిలిపెట్టరన్నమాట. ఈ రాశి వారికి అలా ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేసే అంత శక్తి సామర్థ్యం ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఆరోగ్యం కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా వీరు ఈ సమయంలో బాగుండబోతూ ఉన్నారు. ఇదివరకు వీరికి ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉంటుంది అని ఉండకపోవచ్చు. ఎందుకంటే వారి వారి యొక్క జన్మ నామాలను బట్టి, జన్మ నక్షత్రాలను బట్టి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే కొంతమందికి సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగం అనేది అంటే ఉద్యోగ ప్రాప్తి ఉంది, ఉద్యోగం లభించబోతూ ఉంది కొంతమందికి. అలానే కొంతమంది జీవితంలో ఇదివరకు ఎదుర్కొన్న కష్టాలను తొలగించుకోబోతూ ఉన్నారు. అంతేకాకుండా మరికొంతమంది మాత్రం ఇదివరకు వారు సమస్యలను ఎదుర్కొన్నారు కదా, ఆ సమస్యల నుండి కూడా బయటపడబోతూ ఉన్నారు ఈ యొక్క అంటే సింహరాశి వారు. అలానే వీరికి అంటే కుటుంబంలో కొన్ని చికాకులు, అలానే దాంపత్య జీవితంలో కూడా కొన్ని చికాకు వంటివి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సింహ రాశి వారికి తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే వీరు ధైర్యంతో కూడా ముందుకు సాగిపోబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో అంటే ఏదైనా పని మొదలుపెట్టి ఆగిపోయినా సరే, అలానే వైద్య రంగంలో ఉండేవారికైనా సరే కలిసి వస్తుంది. వైద్య రంగంలో ఉండేవారికైనా, విద్యారంగంలో అంటే విద్యాపరంగానైనా కూడా వీరికి కలిసి వస్తుంది. ఎందుకంటే గ్రహాల అనుకూలత అలా ఉంది ఈ రాశి వారికి. ఇక ఒక ఫోన్ కాల్ కూడా వస్తుంది. ఆ ఫోన్ కాల్లో కూడా సంతోషకరమైనటువంటి వార్తను వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి కొంతమందికి కొంత మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి, సాధారణంగా సాగిపోతూ ఉంటుంది. సమాజంలో కూడా ఆచితూచి మీరు కొద్దిగా నడుచుకోవాల్సి ఉంటుంది. మౌనం పాటించండి. ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకండి. అంటే ఎవరైనా గొడవలు పడినప్పుడు కానీ, లేదా ఎవరైనా గొడవల్లో ఉన్నప్పుడు కానీ మీరు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి జోక్యం అయితే అస్సలు చేసుకోకండి. ఎందుకంటే ఆ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలా జాగ్రత్తగా లేకపోతే మీకు సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కనుక మీరు అంటే ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. గొడవల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. గొడవలు అనేవి రాకుండా చూసుకోండి. అలానే కొంచెం మౌనాన్ని పాటించండి. ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పాటించిన మౌనం అనేది మీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక మీరు మౌనాన్ని పాటించండి. ఈ మౌనం వల్లే మీ యొక్క దరిద్రాలు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. మీకు రాబోయే గండం నుండి కూడా బయటపడతారు. లేదంటే మీరు చేయని తప్పుకి కూడా శిక్షలు అనుభవించే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏ తప్పు చేయకపోయినప్పటికీ మీరు శిక్షలు మాత్రం అనుభవించేటటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కనుక మీరు పొరపాటున కూడా అంటే ఎవరి విషయంలో తలదూర్చటం కానీ, ఎక్కువగా మాట్లాడటం కానీ, అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడడం కానీ అసలు చేయకూడదు. అలా చేస్తే మాత్రం మీకు తప్పకుండా సమస్యలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు పొరపాటున కూడా సమస్యలను అంటే మీ దాకా రాకుండా ఉంచుకోవాలి అన్నా, సమస్యలు అనేవి లేకుండా మీరు చూసుకోవాలి అన్నా, ఇకపై మీకు సమస్యలు ఎదురు కావద్దు అన్నా ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. అంటే మీరు ఎక్కువగా మాట్లాడకూడదు, మౌనం పాటించాలి. ఇప్పుడు మీకున్నటువంటి గోచారం ప్రకారం కొంతమందికి కొంతమందికి గొడవలుగా నడిచిపోతూ గడిచిపోతూ ఉంటుంది. గొడవలు గొడవలుగా ఉన్నప్పుడు మాత్రం కొంత మౌనాన్ని పాటించటం, అన్నింటికీ కొంచెం దూరంగా ఉండటం చాలా మంచిది. అంటే గొడవలకి ముఖ్యంగా ఇలా మీరు గొడవలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. అప్పుడు మీకు జీవిత పరంగా కూడా బాగా కలిసి వస్తుంది, కుటుంబ పరంగా కూడా కలిసి వస్తుంది. మీరు అనుభవిస్తున్న కష్టాలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఖచ్చితంగా కూడా మీకు ఎలాంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే మీరు జీవితంలో కూడా అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ సమయంలో ఉద్యోగం అయితే అంటే నిరుద్యోగులకి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగం రావటంతో పాటు మీరు అంటే ఇది వరకు మీ యొక్క అంటే దాంపత్య జీవితంలో మీ యొక్క వైఫ్ కానీ లేదా హస్బెండ్ కానీ ఇది వరకు మీకు చిన్న చిన్న గొడవలు జరగటం, దానివల్ల మనశ్శాంతి కోల్పోవటం, ప్రశాంతంగా ఉండకపోవటం, ఇలా జరగటం వల్ల మీరు ఏ పనిని కూడా శ్రద్ధతో చేయలేకపోయి ఉన్నారు కదా. అలాంటి సమయం నుండి మీరు సంతోష సమయానికి వచ్చే అవకాశం ఉంది. అంటే సంతోషంగా గడుపుతారు. మీరు చేసే పని పైన కూడా పూర్తి శ్రద్ధను పెట్టగలుగుతారు. ఇలా మీకు కుటుంబ పరంగా కూడా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. దైవ సందర్శన అనేది చేస్తూ ఉంటారు. దేవాలయాలకి వెళ్ళటం కానీ, మీ యొక్క కుటుంబంతో కలిసి లేదా దాంపత్య అంటే భార్యాభర్తలు కలిసి దేవాలయానికి వెళ్ళటం కానీ, దేవుళ్ళను సందర్శించుకోవటం కానీ, దర్శించుకోవటం కానీ చేయటం జరుగుతుంది. అలానే మీరు ఏదైనా అంటే ఒక పేపర్ పైన సైన్ చేయటం కానీ, ఏదైనా విలువైనటువంటి పేపర్ పైన సైన్ చేయటం కానీ జరుగుతుంది. అలాంటి సమయంలో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి కూడా ఉంటుంది. అంటే మీరు చేస్తున్నటువంటి పేపర్ ఏంటి అనేటటువంటి పూర్తి అవగాహనతో మాత్రమే సైన్ చేయండి. అలానే మీరు ఏదైనా ఒక అంటే డబ్బు రావాల్సినటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వసూలు అవుతాయి. అలానే మీరు అంటే ఒక లోన్ పెట్టుకోవటం కానీ, దానికి ఊకే రిజెక్ట్ కావటం కానీ అది మీకు కొంచెం డిసప్పాయింట్గా ఉంటుంది. అసలు డబ్బులు చాలా అవసరం ఉంది, లోన్ రావట్లేదు, అలానే ఎక్కడా కూడా అప్పు దొరకట్లేదు అని అనుకుంటున్నారు కదా, అది కూడా ఈ సమయంలో మీకు విజయవంతం అవుతుంది. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల మీకు అవసరానికి సరిపడా డబ్బు అనేది ఏదో ఒకలాగా అందుతుంది. ఇలా మీకు ఇష్టదైవ ఆరాధన తప్పకుండా మేలు చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించండి, కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా మీరు బాగా ఉంటారు అని చెప్పుకోవచ్చు, సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మీరు చాలా బాగుంటారు అని గుర్తుపెట్టుకోండి. ఇక మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ కొంచెం మీరు మాట తీరుని అదుపులో పెట్టుకోండి. ఏదైనా ముఖ్యమైనటువంటి పత్రాలపైన సంతకాలు చేసేటప్పుడు పూర్తి అవగాహనతో మాత్రమే సంతకాలు చేయండి. ఆన్లైన్ పెట్టుబడి వ్యవహారాలలో మాత్రం తలదూర్చకండి.
ఈ నియమాలను మీరు పాటించినట్లు అయితే గనక తప్పకుండా మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. మీకు దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక సింహ రాశి వారికి 100కి 100% కూడా ఇదే జరుగుతుంది. వీరి యొక్క గోచారం ప్రకారం దూర ప్రయాణాలు కలిసి వస్తాయి, విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్నా కూడా మీకు ఈ సమయం అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ మీరు డబ్బుల వ్యవహారాల్లో మాత్రం ఎవరికి అంటే డబ్బుని ఇవ్వకూడదు. ఇచ్చినా సరే ఎలాంటి వ్యక్తులు ఏంటి అని పరిశీలించి మాత్రమే ఇవ్వాలి. అలానే పూర్తి స్థాయిలో మీరు అన్ని ప్రూఫ్స్తో మాత్రమే డబ్బులు ఇవ్వాలి. లేదంటే అంటే లీగల్ పరంగా మీరు ఏ ప్రూఫ్ లేకుండా ఒంటరిగా డబ్బుని ఇవ్వటం వంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే మాత్రం మీ డబ్బులు వృధా అయిపోతాయని గుర్తుపెట్టుకోండి. తిరిగి రావటం అనేది చాలా కష్టం. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.